ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ముందుగా మనం సిలువను గురించిన ఒక పాట పాడుకొని ఒక చరణం తర్వాత మెసేజ్లోకి వెళ్దాం. సొగసైన నీ మోము సురూపము కోల్పోయే, ఆ సిలువలో నీ దేహం చూడగనొల్లని దాయే, ఆ సిలువలో నీ దేహం చూడగనొల్లని దాయే. యేసయ్యా నీ త్యాగం అది ఘోర బలియాగం. యేసయ్యా నీ త్యాగం అది ఘోర బలియాగం. సొగసైన నీ మోము సురూపము కోల్పోయే, సురూపము కోల్పోయే. మరణాంధకారము నిను కమ్మగా పరలోక బంధము తెగిపోవగా, మరణాంధకారము నిను కమ్మగా పరలోక బంధము తెగిపోవగా, నా చేయి విడిచావెందుకని, నా చేయి విడిచావెందుకని ప్రార్థించినావు నీ తండ్రిని, అర్పించినావు నీ ఆత్మను. సొగసైన నీ మోము సురూపము కోల్పోయే, ఆ సిలువలో నీ దేహం చూడగనొల్లని దాయే. యేసయ్యా నీ త్యాగం అది ఘోర బలియాగం. యేసయ్యా నీ త్యాగం అది ఘోర బలియాగం, సొగసైన నీ మోము సురూపము కోల్పోయే, సురూపము కోల్పోయే. ప్రైజ్ లార్డ్ అందరికీ. నాకు ఈ సమయాన్ని ఇచ్చిన దేవునికి మొదటిగా స్తోత్రాలు, అవకాశాన్ని ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. ఇప్పటి వరకు దేవుడు సిలువలో పలికిన ఐదు మాటలను మనం ధ్యానం చేసుకున్నాము. ఆరో మాటగా మనం ఇప్పుడు నేర్చుకుందాం. యోహానుకు రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం, అలాగే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై వచనం. సమస్తమును అప్పటికి సమాప్తమ సమాప్తమైనదని యేసు ఎరిగి గొప్ప కేక వేసి సమాప్తమైనదని చెప్పి ప్రాణము విడిచెను. సమాప్తమైనది, ప్రభువారు పలికిన మాట సమాప్తమైనది. సమాప్తమైనది అంటే మనం ఒక పనిని స్టార్ట్ చేసినప్పుడు, అంటే ఒక పనిని మనం ప్రారంభించినప్పుడు ఆ పనిని ముగిస్తే దాన్ని సమాప్తమైనది అని చెప్తామన్నమాట. ప్రభువారు ఈ భూలోకంలో తన తండ్రి తనకు అప్పగించిన పనిని తన్ తన తండ్రి తనకు అప్పగించిన ఒక కార్యాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి పూర్తి చేశారు. ఏమేమి సమాప్తం చేశారో, అంటే ఏమేమి కార్యాలు ప్రభువారు ఈ భూలోకంలో సంపూర్ణంగా పూర్తి చేశారో వాటిలో కొన్నిటిని మనం నేర్చుకుందాం. ఫస్ట్ మొదటిదిగా రక్షణ కార్యం. రక్షణ కార్యం అంటే మానవ జాతికి దేవుడు ఇవ్వడానికి, మానవ జాతికి దేవుడు ఇవ్వడానికి వచ్చిన ఈ లోకానికి, మానవ జాతికి దేవుడు రక్షణ ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారనమాట. మన పితరుల కాలంలో చూసుకుంటే ఆదాము మొదలుకొని వారందరూ కూడాను మేకల మేకల రక్తంతోనూ గొర్రెల యొక్క రక్తంతోనూ దేవుని దగ్గరకు ఆ యొక్క ప్రజలు వచ్చేవారు అనమాట. ఏదైతే దేవుణ్ణి చేరుకోవడానికి అడ్డుగా ఉందో ఆ పనిని ప్రభువారు తన యొక్క ప్రాణత్యాగం ద్వారా పూర్తి చేసేసారనమాట. అంటే మనం దేవునికి దగ్గరైపోయాము అని అర్థం. దేవుడు ఆ యొక్క సిలువలో చెప్తారు కదా ఇక్కడ, ప్రభు గొప్ప కేక వేసి సమాప్తమైనదని చెప్పి ప్రాణమును విడిచాడు. యేసయ్య ఆ సిలువలో గట్టిగా కేక వేసి సమాప్తమైనది, తండ్రికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని చెప్పినప్పుడు సమాప్తమైనదని గట్టిగా కేక వేయగానే వెంటనే దేవాలయం యొక్క తెరలు రెండుగా చీల్చివేయబడినాయి అన్నమాట. ఆ రెండుగా చీల్చివేయబడినప్పుడు భూమి వణికిపోయిందనమాట. భూమి వణికిపోయి బండలు బద్దలైపోయి సమాధుల్లో నుంచి అందరూ సజీవులుగా లేచారనమాట.
అట్లనే అన్యులకు యూదులకు మధ్య ఉన్నటువంటి ఆ యొక్క అడ్డుగోడ తొలగించబడి అన్యులు యూదులు అంటే ఉభయులు కూడాను ఏకమైపోయారు. ఆ విధంగా ప్రభువారు ఈ యొక్క రక్షణ కార్యాన్ని పూర్తి చేశారు. రెండవది, ఆయన శరీరధారిగా ఈ ఈ లోకానికి రావడం. శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన శరీరధారిగా ఆయన ఈ లోకానికి వచ్చి తన యొక్క పనిని సమాప్తం చేశారు. శరీరధారిగా ఉండడం అంటే దానికి చాలా పరిమితులు ఉంటాయి. ప్రభువారు ఈ భూలోకానికి పూర్తి మనిషిగా, పూర్తి మానవునిగా, పూర్తి దేవునిగా ఈ యొక్క లోకానికి వచ్చారు. పూర్తిగా తన యొక్క ఆత్మ యొక్క ఆత్మదేహాన్ని విడిచిపెట్టి పూర్తిగా భౌతిక జీవితాన్ని ఈ లోకంలో గడపడానికి వచ్చారు. ఆ యొక్క పూర్తి జీవితం గడుపుతున్న సమయంలో ప్రభువారికి ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాలు వయసు ఉన్నప్పుడు నలభై రోజుల ఆయన యొక్క ఉపవాస ప్రార్థనలో అరణ్యంలో అపవాది ఎన్నో రకాల ఆశలు చూపించింది. లోకాశ, ఇంకా ఎన్నెన్నో ఆశలు దేవునికి చూపించినప్పటికీ వాటి వేటికి అపవాది చూపించిన ఎలాంటి ఆశలకు, ఎలాంటి లోకానుసారమైన వాటికి ప్రభువారు తన శరీరాన్ని అప్పగించడానికి ఇష్టపడలేదు. ఆ విధంగా తన శరీరంపై తన యొక్క ఈ యొక్క భూలోకంలో తన యొక్క శరీర జీవితాన్ని ప్రభువారు పూర్తిగా అపవాది శోధనలపై జయాన్ని పొందారనమాట. ఈ లోకంలో ప్రభువారు పూర్తిగా ఎల్లకాలం ఉండిపోవడానికి రాలేదు. తన యొక్క మానవుని యొక్క దేహాన్ని, మానవుని యొక్క జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టి మళ్ళీ దైవత్వంలోనికి వెళ్ళడానికి ఈ యొక్క ఆయన శరీరధారిగా ఉన్న జీవితాన్ని సంపూర్తి చేశారు. మూడవదిగా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుట. మన జీవితాన్ని అంటే నేను చేసిన మంచి పని నన్ను దేవుని రాజ్యానికి తీసుకువెళ్తాయి అని ఎవ్వరు కూడా భావించకూడదన్నమాట. మనం చేసే ఏ మంచి పని కూడా మనకు అక్కరకు రాదు. అంటే మనం దేవునిలో ఉన్నప్పుడు, మనం యేసుక్రీస్తు ప్రభు వారి రక్తంలో కడుగుబడి శుద్ధీకరించబడిన తర్వాత, మన యొక్క పాపాలకు క్షమాపణ దొరికిన తర్వాత జీవించిన జీవితమే మనల్ని దేవుని యొక్క రాజ్యానికి తీసుకుని వెళ్తుంది, దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా చేస్తుంది. ప్రభువారు ఈ లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ యొక్క లోకానికి వచ్చి ఉన్నారు. అలాగే అప్పుడు మనము దేవుని యొక్క రక్తంలో మనం పూర్తిగా సంపూర్ణంగా కడుగబడి ఆయన రాజ్యానికి వారసులం కావాలంటే, దేవుని యొక్క రాజ్యానికి వారసులు కావాలంటే పూర్తిగా మనము ఆయనలో కడగబడాలి. ఆయన యొక్క రక్తంతో మనం పూర్తిగా శుద్ధి చేయబడినప్పుడే ఆయన యొక్క రాజ్యానికి వారసులంగా ఉంటాము. ఇది మనకు ధర్మశాస్త్రం చెప్తోంది.
నెక్స్ట్ ఫోర్త్, తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ముగించుట. ఆయన ఈ భూలోకానికి ఎందుకు వచ్చారో దాన్ని సంపూర్ణంగా చేశారనమాట. ప్రభువారు ఈ లోకంలో దేవుని యొక్క గొర్రెపిల్లగా లోకానికి వెలుగుగాను, జీవాహారముగాను, జీవమును జీవముగాను, పస్కా బలిపశువుగాను, మంచి కాపరిగాను, పునరుత్థానముగాను, దేవునికి మానవులకు మధ్యవర్తిగాను మరియు శాంతి దూతగాను మనిషి కుమారుడు తన పాత్రను విజయవంతంగా సంపూర్తి చేశారు. అయితే మనం కూడా దేవుని యొక్క ఏర్పాటులోనే ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మన జీవితంలో దేవుని యొక్క ఏర్పాటు మనం ముగిస్తేనే మనకు విజయం లభిస్తుంది. దేవుడు దేవుని చిత్తానుసారం మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో అప్పుడే మనం దేవుని రాజ్యానికి వారసులుగా ఉంటాం అన్నమాట. తండ్రి అయిన దేవుడు తనకు అప్పగించిన పనిని నెరవేర్చి సంపూర్ణం చేశారు. ప్రభువు వారు తన పరిచర్యని విజయవంతంగా సమాప్తం చేశారు. ఆయనకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.